అధిక బరువు తగ్గించుకోవడం ఎంత కష్టమో సన్నగా ఉన్నవారు లావు కావడం కూడా అంతే కష్టం. సాధారణంగా బరువు ఎక్కువగా ఉన్నా మరీ సన్నగా ఉన్నా మన ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు వైద్య నిపుణులు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నవారు ఎత్తుకు తగ్గ బరువు ఉండాల్సిందే. కొంతమంది బరువు పెరగాలని ఇష్టం వచ్చినట్లు తింటారు, కానీ వారు మాత్రం లావవ్వరు. లావు కావాలనే వారు లైఫ్ స్టైల్స్లో మార్పులు తీసుకోవాలి అని అనుకుంటారు. కొంతమంది బరువు తక్కువగా ఉండటానికి ప్రధాన కారణం హైపర్ డయాబెటీస్, అనారోగ్య సమస్యలు. చాలామంది లావయ్యేందుకు జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్లు తింటూ ఉంటారు. అయితే వీటి కారణంగా పొట్టలో కొవ్వు పేరుకుపోతుంది తప్ప లావు మాత్రం కారు. అంతేకాదు, వీటి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. మరి కొంతమంది అయితే బరువును పెంచుకునేందుకు పౌడర్లు, మెడిసిన్లు వాడుతూ ఉంటారు. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా తీవ్రంగా ఉంటాయట. బరువు పెంచుకునేందుకు హెల్దీ డైట్ ఫాలో కావాలి. సాధారణంగా ఒక రోజులో ఒక వ్యక్తికి రెండు వేల క్యాలరీలు ఖర్చు అవుతాయి. కానీ బరువు పెరగాలనుకుంటే ఎక్కువ క్యాలరీలను తీసుకోవాలి. అయితే శరీరానికి ఎక్కువ క్యాలరీలను అందించే పదార్థాలు అరటి పండ్లు, పాలు, ఖర్జూర పండ్లు, నెయ్యి, కిస్మిస్లు సరైన విధంగా తీసుకుంటూ ఉంటే మంచిది. ఉదయం రెండు గ్లాసుల పాలు, ఆ తర్వాత రెండు అరటి పండ్లను తీసుకోవాలి. నల్లటి మచ్చలున్న అరటి పండ్లను తీసుకుంటే మరింత మంచిది. ఎందుకంటే నల్లటి అరటిపండులో న్యూట్రియంట్స్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మిక్సీలో వేసి జ్యూస్లా తయారు చేసుకోవాలి. ఈ జ్యూస్ను ఉదయం తాగాలి. ఇలా క్యాలరీలను ఇచ్చే వాటిని తీసుకుంటూ ఉంటే ఎనర్జీతో పాటు బరువు పెంచడంలో సహాయపడుతుంది. దీంతో పాటు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు తాగుతూ ఉండాలి. ఆ పాలల్లో ఐదు ఖర్జూరాలను వేసి మిక్సీలో జ్యూస్లా చేసుకుని తాగాలి. ఇలా చేస్తే బలహీనతలను దూరం చేసి బలాన్ని పెంచడంతో పాటు కండరాలు దృఢంగా ఉండేలా చేస్తుంది. మహిళలకైతే పీరియడ్ సమస్యను తగ్గిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.